జాబ్ క్యాలెండర్పై ఓయూ స్టూడెంట్స్ ఏమంటున్నారు తెలుసుకుందాం. ఏమంటున్నారు అన్న?
ఏముందన్న, అది పోస్టులు ఎన్నో చెప్పకుండా ఏదో నామకావాస్త ఇచ్చినట్టు అయిపోయింది. అందరూ క్లారిటీ ఏం లేదు, నమ్మకం లేదు అన్నట్టు అంటారు చాలామంది.
అంతే.
అంతే, పోస్టులు ఎన్ని ఉన్నాయి ఇప్పుడైతే చెప్పాము, ఇక ఈ టైంలో ఈ టైంలో ఇస్తున్నామని చెప్తే ఎట్లుంటుంది అన్న అది. అది ప్రాబ్లం.
ఏదో వేసిన డేట్ ఆడొక నెల ఆడొక నెల,
వేసిండు అన్నట్టు అంతే, పెళ్లి పందిరి వేసినాం కానీ పెళ్లి పిల్లగాడు కూడా చెప్పడు అన్నట్టు అట్లా అయిపోయింది అది.
పెళ్లి కొడుకు లేదు, పెళ్లి కూతురు లేదు, అయ్యగారు కూడా లేడు.
అయ్యగారు కూడా లేదు, పెళ్ళి ఉంది తన ఉంది అన్నట్టు అంతే.
తేదీలు ఉన్నాయి, ఫలానా నాడు మంచి రోజు పంచమం ఉంది, అయ్యలా మంచి రోజు అంతే.
అంతే పెళ్ళి అంతే.
అంతేగాని మరి అసలు ఏంది ఆ మంచి రోజు ఏం జరుగుతుందని జరగదు.
ఏంది ఏం జరుగుతుంది మరి, అది నిజమా కాదా అంటే ఇప్పుడు వీళ్ళు ఎలక్షన్ టైంలో కూడా అది డైరెక్ట్ డేట్లతో సహా ఇచ్చిండ్రు కదన్న, అది విత్ అపాయింట్మెంట్స్.
అవునవును
మళ్ళీ అది అది ఎక్కడ పోయిందో తెలియదు కానీ అది ఇడిసబెట్టి దీన్ని ఇచ్చిర్రు, దానికి చేతలు పట్టింది.
అవును. ఆ పేపర్ చెదలు పెట్టిందా మరి?
ఇక మళ్ళీ కొత్తది ఇక బంగారు పథకం మీద ముద్రేసి ఇత్తురు అన్నట్టు వీళ్ళు.
గుర్తులేదు.
ఇక అది నమ్మకం లేదు ఎవరికైతే, ఎవడు కూడా నమ్మరు.
ఆహా.
మీరు వంద మందిని అడుగుర్రి, వంద మంది కూడా ఇదే సమాధానం చెప్తారు.
ఏ ఏదో ఎవరిని అడిగినా కానీ అదే చెప్తారు.
అంతే కదన్న, మరి ఏదో ఒక క్లారిటీ ఉండాలి. ఏదో నేను ఈ టైంలో ఇది పెడతా, ఆ టైంలో అది పెడతా, అది కూడా నెలలే ఇచ్చిండు మళ్ళీ ఆయన.
అవునవును.
సో క్లారిటీ లేకుండా ఉంది అది అంతే. అయోమయం లేదో గందరగోళం, ఇచ్చేయాలి కాబట్టి ఇచ్చేయలేం, దులుపుకొని పోదాం ఈ అసెంబ్లీ సెషన్లో అన్నట్టు పోయిర్రు అన్నట్టు అంతే. అది అంతకుమించి ఏం లేదు. దాని గురించి ఇక ఎక్కువ చెప్పుకున్నాడు కూడా వేస్టే.
వీళ్ళు రెండు లక్షలు నింపుతున్నారు కదా అప్పుడు, నమ్మకం ఉందా? రెండు లక్షలు ఐదేళ్ళలో కూడా సరే వాళ్ళు ఏడాది అన్నారు కానీ ఐదేళ్ళలో కూడా నింపుతారా?
రెండు లక్షలు అంటే ఇంకా అది వాళ్ళ వ్యవస్థను బట్టి ఆధారపడి ఉంటుంది అన్న అది. అంతే, నింపుతారు అన్నాడు అంటే సాధ్యం కాని విషయమే అదైతే. చూడాలి మరి భవిష్యత్తులో ఏమవుతుంది అనేది.
ఓకే, ఈ ఏడాదికి ఎంత రావచ్చు ఈ జాబ్ క్యాలెండర్లో ఇప్పుడు వచ్చిన దాంట్లో?
ఈ ఏడాది అంటే ఇక ఇరవై వేలు దాటి తీసాం అది.
అంతే ఇరవై వేలే అంటే నాలుగు రెండులో అంటే ఎంత కాదని ఎనభై వేలకు ఎక్కువ దాటు మొత్తం మీద.
అంతే, దాటే దాటే అంతే
మరి రెండు లక్షలు అన్నారుగా.
అంటారు. ఇక వచ్చేటానికి వచ్చేటానికి వంద చెప్తారు, వచ్చినాక పది కూడా వేయరల్లా అంతే.
అంతే. మరి ఎట్లా మరి ఎట్లా ఎట్లా పరిస్థితి ఏంది?
చూసిరుగా మొన్నటిదాకా ఏం చేయకపోయినా జనాలు తిరగబడుతురు కదా విద్యార్థులు, అశోక్ నగర్లో కానీ ఆ దిల్సుఖ్ నగర్లో కానీ. ఇప్పుడు గవర్నమెంట్ రాకముందు అదే లొల్లీలు అవుతున్నాయి, గవర్నమెంట్ వచ్చినాక కూడా అదే లొల్లీలు అవుతున్నాయి. అంతే, నువ్వేం చర్య తీసుకోకపోయినా హండ్రెడ్ పర్సెంట్ రియాక్షన్ అనేది ఉంటూనే ఉంటుంది విద్యార్థుల దగ్గర నుంచి.
అవును.
సో భవిష్యత్తులో కూడా చెప్పిన హామీలు సరిగా అమలు చేయకపోతే తీవ్ర తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది.
మళ్ళీ తిరుగుబాటు మొదలు.
ఒక ఐదు నాలుగున్నర ఏళ్ళ దాకా నేను బతికిపోతాను అనుకుంటారేమో కానీ చెప్పలేం, మధ్యలో ఏమయ్యేది తెలియదుగా. సో ప్రభుత్వం సానుకూలంగా ఉంటేనే మంచిది విద్యార్థుల పట్ల కానీ ప్రజాపాలన పట్ల కానీ. ప్రజాపాలన అన్నారు కదా, ప్రజల్లో విద్యార్థులు కూడా.
అవును.
సో అందులో భాగంగా అందరికి కన్సిడర్ చేసి ఇప్పటివరకు జరిగిన ఏదైతే ఉన్నదో అది పక్కన పెట్టేసేయండి. అసెంబ్లీ సెషన్లు అయిపోయినాయి, జాబ్ క్యాలెండర్ ప్రకటించారు, సరే దాన్ని మంచిగా రెండు లక్షలు అంటారా మరి ఇంకెంత చేసిన వాడు కరెక్ట్ మీరు వచ్చిన దాన్ని న్యాయం చేసి వెళ్ళిపోతే అదే హ్యాపీ. చేయకపోతే మాత్రం చూసినా కానీ ఇంకా అది గతి అది ఎట అంటే ఎటు పొంతన లేదు కదా అన్న అది.
చూసిరా జాబ్ క్యాలెండర్ చూసిరా మొత్తం? అందులో విషయం ఏంటంటే టెట్ కూడా పెట్టిరు అలా.
అది అంటే ఇప్పుడు ఈ డిఎస్సి అభ్యర్థులు కొత్తగా ఈ బీఈడి రాష్ట్రాలు ఉంటారు కదా అన్న, ఈ బీఈడి రాష్ట్రంలో టెట్ క్వాలిఫై అయితే సంబంధం లేదు.
అలా టెట్ కూడా పెట్టారు. ఆ టెట్కు జాబ్ క్యాలెండర్ సంబంధం ఉందా?
కానీ ఈ టైంలో టెట్ జరిగితే టెట్ క్వాలిఫై అయితే వాళ్ళకు కొంచెం ఆపర్చునిటీ ఉంటుంది కదా బీఈడి ఏంది డిఎస్సికి. సో దాని కొరకని
మరి ఇల్లు ఓయూలో సెట్ ఎగ్జామ్ జరుగుతుంది, మరి అది కూడా పెట్టాలి కదా, క్లారిటీ ఉంటుంది కదా ఇది కూడా.
పెట్టాలి. కానీ చెప్తున్నా కదా, అది ఏదో నామకవాస్త ఇచ్చిరన్న ఏదో
ఇంకోటి సర్పంచ్ ఎన్నికల నోటిఫికేషన్ ఉంటుంది, అది కూడా పెడితే అయిపో, అది కూడా పెడితే అయిపో.
సర్పంచ్ ఎన్నికల నోటిఫికేషన్ ఉన్నది. అది ఉద్యోగాలు అన్న, రాజకీయ ఉద్యోగాలు
అది ఏదో ఒకటి, అరే నోటిఫికేషన్ రెండు లక్షలు నిండాలి
అవి వీళ్ళు అది కూడా కలుపుకున్నా కలుపుకుంటారేమో మరి చెప్పలేం కదా, చెప్పలేము.
అంతేనా?
ఇక రాజకీయ ఉద్యోగాలు కూడా మేము ఉద్యోగాలే కల్పించినామని చెప్పుకుంటారేమో వీళ్ళు.
అట్లే ఉంది ఇప్పుడు పరిస్థితి.
అట్లే ఉంది అది. వాళ్ళు నమ్మతలేరన్న.
ఏమంటారు ఇలా చదువుకున్న పిల్లగాళ్ళు ఏమంటారు?
అది అప్పటిదాకా ఒక నాలుగైదు మీడియా ఛానళ్ళు వచ్చి ఈడ వయ్యా వయ్యా మొత్తుకొని పోతుండే అంతే. వాళ్ళు మొన్నటిదాకానేమో కాంగ్రెస్ కాంగ్రెస్ అన్నారు, వీళ్ళు వచ్చినాక ఏ కాంగ్రెస్ కాదు ఇది కాదు అది కాదు అని అంటారు.
అవును.
అంటే వాళ్ళు ఉసరవెల్లి లెక్కల వాళ్ళు రంగులు మారుస్తారు. అట్లా ఇవ్వని కొన్ని మీడియా ఛానళ్ళు ఇంక అనొద్దు.
ఎవరు? అదే అదే
ఎవరికి వారు విద్యార్థుల భవిష్యత్తుతోటి వాళ్ళు మెడలు కట్టుకొని మీదికి వెళ్ళిపోతుర్రు, విద్యార్థులు మాత్రం పాతాళంలోకి వెళ్ళిపోతుర్రు అంతే.
ఆడుకుంటారు.
మొన్నటిదాకా ఎవరైతే వ్యతిరేకించిర్రో ఇప్పుడు వాళ్ళే వచ్చి మళ్ళీ విద్యార్థులను రెచ్చగొట్టి అదే ప్రభుత్వం మీదకి లొల్లికి తీసుకుపోతుర్రు. అసలు ఎవ్వరికి ఒకరికి క్లారిటీ లేకుండా అయిపోతుంది ఇక్కడ అంతే. ఇక్కడ చదువుకునే విద్యార్థులు మునుగుడు.
అంతే.
ప్రజాపాలన ప్రజాపాలన అన్నారు, మరి ఇంకా అది వచ్చేనంది నెలలు అవుతుంది, ఎటు సప్పులు లేదు అంది అయితే వాళ్ళు ఎమ్మెల్యేలు
గ్రూప్ ఫోర్త్ నోటిఫికేషన్ జాడలేదు అలా కనిపించిందా?
<laughs> లేదు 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 అసలు అందులో ఎక్కువ పోస్టులు ఉంటే అది వస్తుందేమో అనుకున్నాను నేను.
అంటే నాకు కనపడలే మళ్ళీ నీకు లేదా?
అది అంతగా ఏం రిలీజ్ చేయలేరు. Group two, group one, J L, D L, J L కూడా లేదు.
లేదు, జైలు కూడా లేదు.
జేఎల్ లేదు, జేఎల్ కనీసం ఉంటుందేమో అనుకున్నా, జేఎల్ కూడా లేదు.
అంతే.
ఓ డిఎల్ గురుకులాది ఉంది, జనరల్ ఉంది. అసలు జనరల్ డిఎల్ కూడా లాస్ట్ టైమే వచ్చేది, అది ఇంట్లోనే ఫిట్ చేసి వాడేసిండ్రు.
అదే అదే అప్పుడే రావాలి అది, అది లేట్ అయ్యడంతో ఇలా నూకిరు
అంతే రావాలి ఇలా నూకిరు అన్నట్టు, అది కూడా ఇలా ఖాతాలు వేసుకుంటారు అన్నట్టు ఇక అది అంతే.
అంతే. అది కూడా అన్నీ.
సెవెంటీ పర్సెంట్ అప్పటి నుంచి అది అప్పటిదే తెచ్చిపెట్టినాడు.
ఓకే ఓకే రైట్. ఎప్పుడుదన్నా చెప్పండి.
ఏది?
అది గతంలో డిఎల్ పోస్టులు వేస్తామన్నారు, అవే తీసుకొచ్చి యాడ్ చేశారు అనుకోవచ్చా?
ఉమ్. అవును కదా, అన్నీ అన్నీ అంతే ఉన్నాయి కదా. అంటే ఇప్పుడు ఆ ఉన్న పోస్టులలో సెవెంటీ పర్సెంట్ మొత్తం అట్లే ఉంది.
మరి ఎట్లా మరి పరిస్థితి?
ఎట్లా అంటే అసెంబ్లీ ఎలక్షన్ అంటే ఎలక్షన్ ముందు వాళ్ళు ఆ, ఇ- ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలంటే వాళ్ళు ఇప్పుడు చేయాల్సింది రేవంత్ రెడ్డికి ఇది ఒక చిన్న వార్నింగ్ లాంటిదే.
నోటిఫికేషన్లు వచ్చేటట్టు కనపడతలేదు.
సో జాబ్ క్యాలెండర్ అంటే జస్ట్ ఒక పేరుకే కాకుండా దానిలో వేకెన్సీస్తో పాటు చూపిస్తే ఇంకా బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
ఖాళీలు కూడా చూపిస్తే బాగుండేది, కనీసం టెంటేటివ్గానైనా కొన్ని చూపిస్తే అయిపోయేది.
ఆ ఖాళీలు కూడా ఉంటే బాగుంటుందని.
ఓ గ్రూప్ టూలో ఐదు వందలు, గ్రూప్ త్రీలో ఒక వెయ్యి ముందే చూపిస్తే.
ఎస్ ఎగ్జాక్ట్లీ. అయితే నాకు అయితే నా అంటే నా అంటే నా డౌట్ ఏంటంటే ఇప్పుడున్న పోస్ట్లో ఫిలప్ కాలేవు. సో అసలు ఎలా అసలు జాబ్ క్యాలెండర్ అసలు ఎలా ఇస్తారని ఆ- అది నాకు అసలు అర్థమవుతలేదు అసలు. సో అది చూడాలి ఇక. Okay, thank you.
నమ్మకం ఉందా మరి? ఉందా నమ్మకం?
నమ్మకం అయితే ఉందన్నా కానీ చూడ వెయిట్ చేయాలి కదా.
అదే అదే.
సో గవర్నమెంట్ ఫామ్ అయ్యి జస్ట్ ఎయిట్ మంత్స్ అవుతుంది. So will see what what happens. ఓకేనా.
రైట్. అంటే ఇది ఉస్మానియా యూనివర్సిటీలో నిరుద్యోగుల అభిప్రాయం. కర్మస సురేష్తో రవిచంద్ర, అశోక్ టీ, ఓయూ.